Cpi జాతీయ కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డిగారి సంస్మరణ సభ స్వగ్రామము కంచుపాడు గ్రామములో జరిగింది. ఇట్టి సమావేశములో ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి గారు తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం జీవితకాలం ప్రజా సమస్యలపై పోరాటం చేసి ఎన్నో ప్రజా విజయాలు సాధించారని, జాతీయ స్థాయిలో ఎదిగి మన జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టారని కొనియాడారు.
దీని మీద మాట్లాడకుండా భారతదేశంలో రాజకీయాలు లేవు. సుధాకర్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం, వారికి నివాళులు అర్పించడం, వారికి జోహార్లు చెప్పడం అంటే భారతదేశంలో ఉండేటువంటి ప్రజల సామూహిక ఆస్తుల మీద, ప్రజల సామూహిక భద్రత మీద మాకు చింత ఉంది, మాకు పట్టింపు ఉంది, మాకు శక్తి ఉన్నంత మేము చేస్తామని చెప్పడమే నిజమైన నివాళి. రాజకీయ పార్టీలు ఎవరి ఎజెండా వాళ్ళకు ఉంటుంది, తప్పులేదు. ఎవరి విశ్వాసం కూడా వాళ్ళకు ఉంటుంది. మేము ఈ విధానంలోనే విజయం సాధిస్తామని నమ్మే వాళ్ళు ఉంటారు, జీవితకాలం కొనసాగుతూ ఉంటారు. కానీ ఇది సార్వజనీనమైనటువంటి ఒక సిద్ధాంతం. ఎవరికైనా సందేహం రావచ్చు, మీరు ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ గురించి మాట్లాడుతున్నారు కదా. నేను మాట్లాడేది పార్టీ గురించి కాదు, నేను మాట్లాడేది సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నా, నాకు అర్థమైన సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నా. ఈ సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకున్న వాళ్ళు కాంగ్రెస్లో కూడా వేల సంఖ్యలో ఉన్నారు. అంత మాత్రం చేత రాజకీయ వేదికలు వేరుండొచ్చు, వాళ్ళు పనిచేసేటువంటి వేదికలు సంస్థలు వేరుండొచ్చు, కానీ మనుషులు ఆకలింపు చేసుకున్నటువంటి ఆ యొక్క తాత్విక చింతన ఏదైతే ఉందో ఆ చింతన మారదు, ఎప్పుడు కూడా మారదు. అట్లా మారకుండా ఉండి పనిచేస్తున్నటువంటి వాళ్ళ వల్లనే ఇతరులకు ఆ నినాదం అందడం కానీ ఆ స్ఫూర్తి అందడం కానీ సాధ్యమవుతుంది. అందుకోసం సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం అంటే తప్పకుండా వర్తమాన సమాజంలో ఈ దేశంలో పెచ్చరిల్లుతున్నటువంటి పెడ ధోరణులను, ప్రజా వ్యతిరేక ధోరణులను.